AP Telangana సరిహద్దుల్లో భారీ encounter చోటు చేసుకుంది. మారేడుమిల్లిలో పోలీసులు మావోయిస్టుల మధ్య కాల్పులు జరిగాయి. ఈ ఘటనలో 6 మావోయిస్టులు మృతి చెందినట్లుగా తెలుస్తోంది. మావోయిస్టుల కదలికలపై సమాచారం అందడంతో ఆ ప్రాంతంలో భద్రతా బలగాలు కూంబింగ్ చేపట్టాయి. ఈ నేపథ్యంలో ఇరు వర్గాల మధ్య కాల్పులు చోటు చేసుకున్నాయి. మావోయిస్టుల కోసం కూంబింగ్ కొనసాగుతోంది. ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి టైగర్ జోన్ అటవీ ప్రాంతంలో భారీ ఎదురుకాల్పులు జరిగాయి. ఏపీ గ్రేహౌండ్స్, ఛత్తీస్గఢ్, ఒడిశా సరిహద్దు భద్రతా బలగాలు నిర్వహిస్తున్న కూంబింగ్ ఆపరేషన్లో మావోయిస్టులు పోలీసులకు తారసపడ్డారు. అయితే ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్య జరిగిన తీవ్ర కాల్పుల్లో 6 మావోయిస్టులు మృతి చెందారు. వీరిలో ఒక కీలక మావోయిస్టు నాయకుడు హిడ్మా ఉన్నట్టు ప్రాథమిక సమాచారం అందింది. అలాగే ఆయన భార్య హేమ కూడా చనిపోయినట్లుగా తెలుస్తోంది. ఈ ఘటన ఏపీ, ఒడిశా, ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతాల్లో మావోయిస్టుల కదలికలు మళ్లీ ఊపందుకున్న పరిస్థితుల్లో జరిగింది. గత కొన్ని నెలలుగా ఛత్తీస్గఢ్లో ఆపరేషన్ కగర్ వంటి భారీ కూంబింగ్ దాడుల నుంచి తప్పించుకున్న మావోయిస్టు దళాలు ఏపీ సరిహద్దు అడవుల్లోకి చొరబడుతున్నట్లు ఇంటెలిజెన్స్ నివేదికలు ఉన్నాయి. మారేడుమిల్లి, రంపచోడవరం, దేవీపట్నం అటవీ ప్రాంతంలో మావోయిస్టుల ఉనికి గురించి సమాచారం అందుకున్న గ్రేహౌండ్స్ బలగాలు రాత్రి నుంచే ముట్టడి చేశాయి. మావోయిస్టులు ముందుగా కాల్పులు ప్రారంభించగా భద్రతా బలగాలు ఎదురుదాడి చేశాయి. ఈ కాల్పులో దాదాపుగా 6 మావోయిస్టులు అక్కడికక్కడే మృతి చెందినట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మా చీఫ్ బ్యూరో భరత్ లైవ్ ద్వారా అందిస్తారు. భరత్,
Good morning. ఏదైతే ఏఓబికి సంబంధించినంత వరకు ఆంధ్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ బార్డర్ లో గత కొంతకాలం నుంచి కూడాను మావోయిస్టుల కదలికలు ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే కగార్ లాంటి ఆపరేషన్ తరుణంలో మావోయిస్టులు తప్పించుకుంటూ తమ తమ ఉనికి ఎక్కడి నుంచి చాటుకునే ప్రయత్నం అయితే చేస్తున్నటువంటి పరిస్థితి అయితే చూడొచ్చు. మరి ముఖ్యంగా ఆంధ్రాకి సంబంధించినంత వరకు 2019 ఘటన తర్వాత పూర్తిగా కూడాను మావోయిస్టులు అనే వాళ్ళకి ఈ కగార్ లాంటి ప్రోగ్రాం పెట్టడం, ఏదైతే పూర్తిగా ఆంధ్ర, ఆ ఒరిస్సా, ఛత్తీస్గఢ్ కు సంబంధించిన బలగాలతో పూర్తిగా కూంబింగ్ ఆపరేషన్ చేసి అప్పుడున్నటువంటి మావోయిస్టులకు సంబంధించినంత వరకు కీలక నేతలు కానీ మావోయిస్టులు అంతటినీ కూడా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా జల్లెడ పెట్టినటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ కి సంబంధించినంత వరకు కూడా కీలకంగా 11 మండలాలకు సంబంధించినంత వరకు మావోయిస్టుల కదలికలు ఉన్నటువంటి పరిస్థితుల్లో 11 మండలాలపై కూడా పూర్తిగా ఏదైతే అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించినంత వరకు కూడా ఎస్పీ పూర్తిగా పటిష్టమైనటువంటి బందోబస్తు ఏర్పాటుతో పాటుగా ఆపరేషన్ చేసినటువంటి పరిస్థితి. ఏదైతే ఆంధ్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సాకు సంబంధించినంత వరకు మూడు ప్రాంతాలకు మూడు జిల్లాలకు అదే మూడు ప్రాంతాలకు సంబంధించిన బలగాలు కూడా రంగంలోకి దించి మొత్తం అంతా కూడా కగార్లాంటి ఆపరేషన్లు చేసినటువంటి తరుణంలో మావోయిస్టులు ఉనికి కోల్పోతున్న వస్తున్నటువంటి తరుణంలోనే మావోయిస్టులు తమ ఉనికి చాటుకునేందుకు అనేక ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఈవేళ ఉదయాన్న తెల్లవారుజామున 4:30-5 ప్రాంతంలో ఏదైతే సుకుమా జిల్లాకు సంబంధించినంత వరకు ఎర్రవర అనే ఏరియాలో పోలీసులకి మావోయిస్టులకి ఎదురుపడడంతో ఒక్కసారిగా ఫైర్ ఓపెన్ అయినటువంటి పరిస్థితి, మావోయిస్టులు కాల్పులు జరిపినటువంటి సిచ్యువేషన్. ఈ నేపథ్యంలో పోలీసులు ఈ కూంబింగ్ ఆపరేషన్ లో ఉన్నటువంటి వాళ్ళు కూడా పూర్తిగా ఫైర్ చేసినటువంటి తరుణంలో ఆరుగురు మావోయిస్టులు మృతి చెందారంటూ కూడా ప్రాథమికంగా సమాచారం అందుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించినంత వరకు కూడా కీలక నేత, మావోయిస్టులకు సంబంధించినంత వరకు కీలక నేత మృతి చెందారంటూ కూడా సమాచారం అందుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. మావోయిస్టులకు సంబంధించినంత వరకు కూడా గత కొంతకాలం నుంచి కూడాను ఏరువేత కొనసాగుతున్నటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కు సంబంధించినంత వరకు కూడా ఇటు పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, అదే ఈ ప్రాంతాల్లోనే మావోయిస్టుల కదలికలు అధికంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. రంపచోడవరం లాంటి ప్రాంతాల్లో కూడా పూర్తిగా 11 మండలాలకు సంబంధించినంత వరకు కూడాను పూర్తిగా కూడాను జల్లెడ పెట్టేటటువంటి పరిస్థితి. గత ఘటనలకు ఆధారంగా చేసుకుంటూ ప్రభుత్వాలు పూర్తిగా ఉక్కుపాదం మోపేందుకు మావోయిస్టులకు ఏరువేతకు సంబంధించినంత వరకు కూడా గత కొంతకాలంగా కూడాను మూడు రాష్ట్రాలకు సంబంధించినంత వరకు బలగాలు రంగంలోకి దించి ముగ్గురు కూడా ఆపరేషన్ చేస్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. అటువైపు ఒరిస్సా కానీ, మరొక వైపు ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ నుంచి మూడు ప్రాంతాల నుంచి కూడా మూడు బలగాలు కూడా చుట్టుముట్టేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలో మావోయిస్టులు కూడా అదే విధంగా తప్పించుకుంటున్నటువంటి పరిస్థితి, ఎప్పటికప్పుడు తమ స్థావరాలను మార్చుకుంటూ వెళ్ళిపోతున్నటువంటి తరుణం అయితే చూడొచ్చు. అయితే గత కొంతకాలం నుంచి కూడాను తమ ఉనికి కోల్పోతూ వస్తున్నటువంటి తరుణంలో మావోయిస్టులకి ఏరువేత సాగినటువంటి తరుణంలో మావోయిస్టులకు సంబంధించిన కీలక నేతలు కొంతమంది లొంగిపోయినటువంటి పరిస్థితి, మరి కొంతమంది అనారోగ్యరీత్యా మృతి చెందినటువంటి సిచ్యువేషన్, మరి కొంతమంది కాల్పుల్లో మృతి చెందేటటువంటి పరిస్థితి. అయితే కీలకమైనటువంటి నేతలు ఎవరైతే హిడ్మా గానీ ఇటువంటి కీలక నేతలు ఎవరైతే ఉన్నారో హిడ్మా భార్యకు సంబంధించి కానీ, మరొక వైపు ఏదైతే అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించినంత వరకు ఎమ్మెల్యే సివేరి సోమాకు సంబంధించినంత వరకు కూడా ఆ ఘటనకు సంబంధించి ఏదైతే హత్య ఘటనకు సంబంధించినంత వరకు కీలకంగా ఉన్నటువంటి మావోయిస్టుల నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా పట్టుకునేటటువంటి ప్రయత్నం జరిగినటువంటి తరుణం. కానీ ఎప్పటికప్పుడు తమ ఉనికిని మార్చుకునేటటువంటి తరుణంలో మూడు ప్రాంతాలకు సంబంధించినంత వరకు కూడా మూడు రాష్ట్రాల బలగాలు కూడా పూర్తిగా జల్లెడ పట్టినటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా మావోయిస్టులు ఏరువేత ప్రప్రథమంగా అధికంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళని కూడా పూర్తిగా తమ ఉనికి కోల్పోతున్నటువంటి తరుణంలో మరొకసారి మావోయిస్టులు తమ ప్లేస్ మారేటటువంటి తరుణంలో ఈ కూంబింగ్ ఆపరేషన్ చేస్తున్నటువంటి భద్రతా బలగాలకి ఎదురుపడడంతో ఒకసారిగా మావోయిస్టులు కాల్పులు జరిపినటువంటి తరుణంలోనే పోలీసులు కూడా ఎదురు చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రజెంట్ అయితే మాత్రం కాల్పులు కొనసాగుతున్నాయనే సమాచారం అందుతున్నటువంటి పరిస్థితి. ఇంకా మావోయిస్టులకు సంబంధించినంత వరకు ఆరుగురు మృతి చెందారనే సమాచారం అందుతున్నప్పటికీ కూడాను పూర్తిగా ఆపరేషన్ పూర్తవలేనటువంటి పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఇంకా కాల్పుల మోత మన్యం జిల్లాలో కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఒకవైపు మంచు, మరొక వైపు పోలీసులు కానీ ఇటు మావోయిస్టుల మధ్య ఎదురు కాల్పులతో ఒక్కసారిగా ఏదైతే ఏజెన్సీ ప్రాంతాలన్నీ కూడా వేడెక్కిపోయినటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగాను గత కొంతకాలం నుంచి కూడా కూంబింగ్ ఆపరేషన్ జరుపుకుంటూ వస్తున్నటువంటి తరుణంలో పెద్దగా ఉన్నటువంటి తమ ఉనికి కోల్పోతున్నటువంటి మావోయిస్టులు ఉనికి చాటుకునే ప్రయత్నాలు కూడా పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి తరుణం. దానికి సంబంధించినంత వరకు కూడా భద్రతా బలగాలు పూర్తిగా దాన్ని నిలువరిస్తూ వస్తున్నటువంటి తరుణంలో ఈ రోజు ఉదయాన్న ఎదురుపడినటువంటి పరిస్థితి కీలక నేత మృతి చెందుతారనే సమాచారం అందుతున్నప్పటికీ కూడా పూర్తిగా భద్రతా బలగాలకు సంబంధించినంత వరకు ఆపరేషన్ పూర్తయిన తర్వాత పూర్తి వివరాలు అయితే బయటకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించినంత వరకు కూడా సుకుమా జిల్లా ఎస్పీ స్పందించి ప్రజెంట్ అయితే కాల్పులు జరుగుతున్నాయంటూ కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు.
ఇక్కడ ఈ మావోయిస్టులు ఎంతమంది ఉండొచ్చు అంటారు? అయితే మరోవైపు ఈ మావోయిస్టులు దాదాపుగా ఇప్పుడు మనకి 6 మంది వరకు చనిపోయినట్లుగా సమాచారం అందుతుంది. అయితే మిగతా మావోయిస్టులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు ఏంటనేది సమాచారం ఉందా మన దగ్గర ఏమన్నా?
మావోయిస్టులకు సంబంధించినంత వరకు కూడా కీలకంగా ఏదైతే ప్రధానంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఏదైతే ఇప్పుడు తెలంగాణకు సంబంధించినంత వరకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఈ ప్రాంతాలకు సంబంధించి గిరిజన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటినే టార్గెట్ గా చేసుకున్నటువంటి అవే ఆవాసాలుగా ఏర్పాటు చేసుకుంటూ మావోయిస్టులు గత కొంతకాలంగా కూడా జీవనం కొనసాగినటువంటి పరిస్థితి. కీలకంగా ఉన్నటువంటి బలిమెల గాని, మరొక వైపు సీలేరు, అటువైపు రంపచోడవరం, తెలంగాణకు సంబంధించినంత వరకు భద్రాద్రి, కొత్తగూడెం లాంటి జిల్లాలకు సంబంధించినంత వరకు మావోయిస్టులు పట్టున్నటువంటి ప్రాంతాలుగా చెప్పుకునేటటువంటి పరిస్థితి. మరొక వైపు చింతపల్లి, పార్వతీపురం మన్యం కానీ, అటువైపు ఒరిస్సాలో సుక్మా జిల్లా కానీ, మరొక వైపు ఛత్తీస్గఢ్ లాంటి ప్రాంతాల్లో తమకి పట్టున్నటువంటి ప్రాంతాలుగా ఉన్నటువంటి పరిస్థితి. గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనుల్ని తమ వైపు తిప్పుకుంటూ పోలీసులకు ఉన్నటువంటి నిఘా వ్యవస్థను పూర్తిగా విచ్ఛిన్నం చేస్తూ మావోయిస్టులు తమ ఉనికి కొనసాగించేటటువంటి పరిస్థితి. అయితే గత కొంతకాలం నుంచి కూడాను ఏవైతే మావోయిస్టు చర్యల నేపథ్యంలో ఎవరైతే తమకు అనుకూలంగా ఉన్నటువంటి గిరిజనుల్ని చంపేయడంతో పాటుగా వాళ్ళకి అనుకూలంగా పనిచేయలేనటువంటి వాళ్ళని బెదిరించడం లేదా అడవుల్లోకి తీసుకెళ్లిపోయి కాల్చేసినటువంటి ఘటనతో ఒక్కసారిగా గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కూడా పూర్తిగా మావోయిస్టుల మీద వ్యతిరేకత వచ్చేటటువంటి తరుణంలో దాన్ని పూర్తిగా భద్రతా బలగాలు క్యాష్ చేసుకున్నటువంటి సిచ్యువేషన్ చూడొచ్చు. గత కొంతకాలం నుంచి ఏదైతే ఈ ఉమ్మడి రాష్ట్రాలకు సంబంధించినంత వరకు కూడా ఛత్తీస్గఢ్, ఇటు ఒరిస్సా కానీ, మరొక వైపు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ బార్డర్ లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు సంబంధించిన భద్రతా బలగాల్ని రంగంలోకి దించడం, ఆపరేషన్ కగార్ లాంటి కీలకమైనటువంటి ఆపరేషన్ చేసేటటువంటి తరుణంలో మావోయిస్టులు తమ ఉనికి కోల్పోయినటువంటి పరిస్థితి, కీలక నాయకులు మృతి చెందినటువంటి సిచ్యువేషన్ చూడొచ్చు. అదేవిధంగా సమాచారం ఇచ్చే వ్యవస్థ పూర్తిగా కోల్పోయినటువంటి పరిస్థితిలో మావోయిస్టులు తమ ఉనికిని కోల్పోతున్న తరుణం, క్రమేపీ తగ్గుతున్నటువంటి తరుణం అయినప్పటికీ కూడా కీలకమైన నేతలు మావోయిస్టులు ఉన్నటువంటి కీలకమైన నేతలు ఎక్కడైతే పోలీసులు ఎక్కడి నుంచి వస్తున్నారో, భద్రతా బలగాలు ఎటువైపు నుంచి వస్తున్నాయని సమాచారం తెలుసుకుంటూ టెక్నాలజీ కూడా వాళ్ళు అప్డేట్ చేసినటువంటి తరుణంలో తమ స్థావరాలను మార్చుకుంటూ వచ్చేటటువంటి పరిస్థితి. గత కొంతకాలం నుంచి కూడా ఎదురు పరిస్థితుల్లో కాల్పులు జరగడం, మావోయిస్టులు మృతి చెందుతున్నటువంటి ఘటన, మావోయిస్టులు ఉనికి కోల్పోతున్నప్పటికీ కూడాను సుక్మా జిల్లాకు సంబంధించి ఒరిస్సా కానీ ఛత్తీస్గఢ్ లాంటి ప్రాంతాల్లో పూర్తిగా మావోయిస్టులకు సంబంధించినంత వరకు కూడా ఆపరేషన్ జరుగుతున్నప్పటికీ కొంత అటవీ ప్రాంతం ఉన్నటువంటి పరిస్థితుల్లో మావోయిస్టులు తప్పించుకునేటటువంటి ప్రయత్నాల్లో ముందంజలో ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే మావోయిస్టులకి అణువణువు ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో కానీ ఇటు తెలంగాణ, అటు ఛత్తీస్గఢ్, మరొక వైపు ఒరిస్సా, ఈ నాలుగు రాష్ట్రాలు కలిపి ఉన్నటువంటి ప్రాంతాల్లో గిరిజన ప్రాంతాలు పూర్తిగా అణువణువు మావోయిస్టులకు తెలిసినటువంటి పరిస్థితి. 30 నుంచి కూడా మావోయిస్టులుగా కొనసాగుతున్నటువంటి పరిస్థితులు అణువణువు తెలిసేటటువంటి పరిస్థితి. పోలీసులు ఎటువైపు నుంచి వస్తారు, ఎటువైపు నుంచి తప్పించుకునేటటువంటి ప్రయత్నాలు ఉంటాయని దానిపై కూడా అణువణువు తెలిసేటటువంటి కొట్టుకుంటూ వెళ్తున్నటువంటి పరిస్థితి. అయితే బలగాల ఈ ఈ కాల్పులకు సంబంధించినంత వరకు కూడా దళాలకు సంబంధించి కీలకంగా దళాల కోసం మాట్లాడుకున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పటికే గాలికొండ దళం అంటూ కూడా కొన్ని దళాలు ఒక్కొక్కటిగా, గణేష్ దళం అంటూ కూడా ఒక్కొక్కటిగా బయటకు రావడం, అవి అప్పటికప్పుడే కనుమరుగైపోయినటువంటి పరిస్థితి. కానీ 40 వచ్చేసరికి 40 నుంచి 120 మంది వరకు ఒక దళాల్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ 40 మందిలో కూడా కీలకంగా ఎవరైతే కీలక నాయకులు ఉంటారో నాయకులు కానీ, ఆ కింద ఉన్నటువంటి సీనియర్స్, ఆ కింద జూనియర్స్, అంటే మూడు అంచెల భద్రత కూడా ఏర్పాటు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఎవరు మృతి చెందారు, ఆరుగురికి సంబంధించినంత వరకు మృతి చెందినటువంటి స్థితిలో కీలక నేత కూడా మృతి చెందారని సమాచారం అందుతున్నప్పటికీ కూడాను 40 మంది ఈ దళంలో ఉన్న 40 మంది ఉన్నారా? ఎందుకంటే గత కొంతకాలం నుంచి బలిమెల లాంటి ఘటన తర్వాత దళాలు విచ్ఛిన్న అధికంగా ఎవరు కూడా మావోయిస్టులు ఒక ప్రాంతంలో ఉండొద్దంటూ కూడా వాళ్ళకు ఉన్నటువంటి సమాచారం మేరకు ఎక్కువ దళాల కింద ఉండకుండా ఒక్క దగ్గరే గుమ్ముగా ఉండకుండా కూడాను దళాలు విచ్ఛిన్నమవుతున్నటువంటి పరిస్థితి. సీనియర్ నాయకులకు సంబంధించినంత వరకు కేడర్ వైజ్ గా వాళ్ళకి దళాలు ఇచ్చేసినటువంటి సిచ్యువేషన్ లో ఎంతమంది ఉన్నారు ఈ దళంలో, ఎంతమంది ఎదురయ్యారు, కాల్పులు ఎప్పటి నుంచి కొనసాగుతున్నాయి, ఎంతమంది ఆరుగురు మృతి చెందారని సమాచారం అందుతున్నప్పటికీ కూడా ఇంకెవరైనా మృతి చెందారా, ఇటు పోలీసులకు సంబంధించినంత వరకు ఈ కూంబింగ్ ఆపరేషన్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, కీలకమైనటువంటి సమాచారం ఎప్పుడు అందింది అనే దానిపై ఇంకా పూర్తి వివరాలు బయటకు రావాల్సినటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఏదైతే మావోయిస్టులకి సంబంధించినంత వరకు ఈ దళ వ్యవస్థ ఏదైతే ఉంటుందో ఈ దళాలు ఎప్పటికప్పుడు తమ స్థావరాలు మారుస్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజు ఈ ప్రాంతం ఒక ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ లాంటి ప్రాంతాల్లో ఉంటే మరుసటి రోజు అటువైపు తెలంగాణ కానీ, లేకపోతే ఇటు ఛత్తీస్గఢ్ కానీ, లేకపోతే ఒరిస్సా కానీ అప్పటికప్పుడు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటున్నటువంటి సిచ్యువేషన్ ఉంటుంది మావోయిస్టులకు సంబంధించినంత వరకు. ఈ నేపథ్యంలోనే ఉదయాన్న, ఎందుకంటే చీకటి తరుణంలో ఆ టైంలోనే దళాలు తమ స్థావరాలు మార్చుకునేందుకు అనువుగా ఉన్నటువంటి సమయం, ఆ సమయంలోనే వెళ్తున్నటువంటి తరుణంలో పోలీసులు కూంబింగ్ ఆపరేషన్ సంబంధించినంత వరకు భద్రతా బలగాలపైన మావోయిస్టులు కాల్పులు జరపడం, మావోయిస్టుల పైన దళగాలు కాల్పులు జరిపినటువంటి పరిస్థితి. ఇప్పటికీ కూడా కాల్పులు కొనసాగుతున్నాయని చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. ఆరుగురు అయితే మృతి చెందారని సమాచారం అందుతున్నప్పటికీ కూడాను కీలకమైన నేత మృతి చెందారంటూ కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్. అయితే ఇప్పటికీ అయితే మాత్రం ఆపరేషన్ కొనసాగుతుంది. ఆపరేషన్ పూర్తయిన అనంతరం కూడాను ఎంతమంది మృతి చెందారు, ఎవరి దగ్గర నుంచి ఎంతెంత వరకు తీసుకొచ్చారు, ఈ దళ సభ్యులు ఎంతమంది ఉన్నారు దానిపై కూడా కీలకమైనటువంటి విషయాలు తెలిసే అవకాశం అయితే కనిపిస్తా ఉందని చెప్పొచ్చు.
ఈ కాల్పులు అనేవి ఎన్ని గంటలకు స్టార్ట్ అయ్యాయి, ఎన్ని గంటలకు ముగిసింది? మరోవైపు encounter ఏదైతే ఇప్పుడు స్పాట్ ఉందో అక్కడ నుంచి ఆయుధాలు కానీ మందుగుండు సామగ్రిని కానీ ఏమైనా స్వాధీనం చేసుకున్నారా?
గత కొంతకాలం నుంచి కూడాను భద్రతా బలగాలు మావోయిస్టులకు సంబంధించినంత వరకు కీలక డంపింగ్ యార్డ్లు అంటాం, దానికి సంబంధించిన డంప్స్ ని ఇప్పటికే స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితి. రాకెట్ లాంచర్స్ కానీ, ఇటు ల్యాండ్ మైన్స్ కానీ, పిస్టల్స్ లో ఉండేటటువంటి బుల్లెట్స్ కానీ ఎప్పటికప్పుడు స్వాధీనం చేసుకుంటూ భారీ డంప్స్ ను కూడా పోలీసులు స్వాధీనం చేసుకుంటూ వచ్చే భద్రతా బలగాలు స్వాధీనం చేసుకుంటూ వస్తున్నటువంటి తరుణం. అయితే ఉదయాన్న ఎందుకంటే మావోయిస్టులకు సంబంధించిన కూడాను తమ ఉనికిని కోల్పోతున్నటువంటి పరిస్థితుల్లో తమ ఉనికిని చాటుకునేందుకు అప్పుడు ఏ రోజుకి ఆ రోజే ప్లేస్ మారేటటువంటి పరిస్థితి ఉంటుంది. దళాలన్నీ కూడా ఒక ప్రాంతంలో నిశ్చితంగా ఉండిపోవడం అంటూ జరగదు. ఒక ప్రాంతంలో వచ్చి ఉంటూ మరొక ప్రాంతానికి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. గత కొంతకాలంగా కూడా భద్రతా బలగాలు అత్యధికంగా కూంబి అదే విధంగా కూడా మారుతూ తమ ప్లేస్ ని ఎప్పటికప్పుడు మారుస్తూ వస్తున్నటువంటి తరుణం. తెల్లవారుజామున 2:30 3:30 ప్రాంతం కూడాను తమ ప్లేస్ మారేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే కారు చీకటి, దాంతో పాటుగా సమయం సంబంధించినంత వరకు, ఎందుకంటే గత వారం రోజుల వ్యవధి నుంచి కూడాను తీవ్రమైనటువంటి పొగమంచు, దాంతో పాటుగా చలి తీవ్రత పెరిగిపోయినటువంటి పరిస్థితి. పొగమంచు ఏజెన్సీకి సంబంధించినంత వరకు కూడా 7 డిగ్రీలు 8 డిగ్రీలు నమోదవుతున్నటువంటి పరిస్థితుల్లో మనిషికి మనిషే కనిపించలేనటువంటి పొగమంచు ఆ ప్రాంతంలో ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇదే అనువుగా చేసుకుంటూ తెల్లవారుజామున 3:30 ప్రాంతంలో ఈ దళం అంటూ బయలుదేరినటువంటి సిచ్యువేషన్ చూడొచ్చు. దళానికి సంబంధించి 10 మంది అయినా ఉండొచ్చు, 20 మంది అయినా ఉండొచ్చు. అంటే దళానికి ఇంతమంది ఉండాలంటూ కూడా నియమం లేనటువంటి పరిస్థితి. ఎందుకంటే గత కొంతకాలం నుంచి కూడా వాళ్ళు ఉనికిని కోల్పోతున్నటువంటి పరిస్థితుల్లో దళ సభ్యులు కూడా తగ్గుతూ వస్తున్నటువంటి తరుణం. ఈ నేపథ్యంలోనే దళాలకు విచ్ఛిన్నమైపోకుండా దళాలకు సంబంధించినంత వరకు కూడా కీలకమైన నేతలకు బాధ్యతలు అప్పచెప్పినటువంటి సిచ్యువేషన్ లో దళానికి సంబంధించి కొంతమంది కీలక నేతలతో పాటుగా మిగిలినటువంటి ఎవరైతే సీనియర్ క్యాడర్ కానీ వెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజు ఉదయాన్న వేకోజామున ఏదైతే 3:30 నుంచి 4:30 ప్రాంతంలో ఈ వీళ్ళు ప్లేస్ మారేటటువంటి పరిస్థితుల్లో గ్రే హౌండ్స్ ఏదైతే ఆపరేషన్ చేసేటటువంటి పరిస్థితి. పోలీసులు కూడా పూర్తి స్థాయిలో, భద్రతా బలగాలు కూడా పూర్తి స్థాయిలో మావోయిస్టుల ఏరివేత గత కొంతకాలం నుంచి కూడా హై స్పీడ్ గా చేస్తున్నటువంటి సిచ్యువేషన్ చూడొచ్చు. తెలంగాణ గానీ, ఆంధ్ర గానీ, ఛత్తీస్గఢ్, మరొక వైపు ఒరిస్సా కూడా అగ్రెసివ్ గా వెళ్తేటటువంటి పరిస్థితి. మావోయిస్టులను ఏరివేత పూర్తి చేయాలి, మావోయిస్ట్ అనేవారు లేకుండా ఉండాలంటూ కూడా గత కొంతకాలంలోనూ 4 రాష్ట్రాలకు సంబంధించిన భద్రతా బలగాలు కూడా పూర్తిగా కూంబింగ్ ఆపరేషన్ చేస్తున్నటువంటి తరుణంలో ఎప్పటికప్పుడు ఎదురవుతున్నటువంటి పరిస్థితుల్లో పోలీసులు కూడా కీలకంగా ఏదైతే అర్ధరాత్రి సమయాల్లోనే వీళ్ళు ప్లేస్ మారే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో కూంబింగ్ కూడా ఎప్పటికప్పుడు పెంచుతున్నటువంటి తరుణంలో ఈ రోజు సుకుమా జిల్లాకు సంబంధించిన వరకు కూడా కూంబింగ్ జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఉదయాన్న ఆ ప్రాంతంలో మావోయిస్టులు ఎదురుపడడం, మావోయిస్టులే ఫైర్ ఓపెన్ చేసినటువంటి పరిస్థితి, కాల్పులు జరిపినటువంటి పరిస్థితి.
Okay right.
ఆ నేపథ్యంలో పోలీసులు కూడా కాల్పులు చేస్తున్నటువంటి సిచ్యువేషన్. అయితే ఈ దళానికి సంబంధించినంత వరకు కీలకమైనటువంటి నేత ఎవరు అనేది అయితే ఇంకా క్వశ్చన్ మార్క్ చేస్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు.
Okay right.
ఎంతమంది ఉన్నారు ఈ దళానికి సంబంధించి, ఈ దళానికి సంబంధించినంత వరకు కూడా ఏం తీసుకెళ్లారు, వెపన్స్ కి సంబంధించి కానీ ఆయుధాలకు సంబంధించి కానీ ఎటువంటి ఆయుధాలు వాడుతున్నారు అనే దానిపై కూడా వాళ్ళకి ఎవరైతే మృతి చెందినటువంటి వాళ్ళ దగ్గర ఆయుధాలు స్వాధీనం చేసుకున్న అనంతరం కూడాను వారి దగ్గర ఏమైనా ఇంకా ఆయుధాలు ఉన్నాయా, డంప్ ఏదైనా ఉన్నదా అనే దానిపై కూడా పోలీసులు అక్కడ ఉన్నటువంటి భద్రతగా పెట్టేటటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు.
Okay right. Okay right. Thanks for the updates Bharat.